హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మొన్న వర్షాలు పడినప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. సో మేబీ ఇది సండే. సో ఇది ఫుల్ డే వ్లాగ్ కూడా కాదనమాట, జస్ట్ హాఫ్ వ్లాగే. అది కూడా హాఫ్ డే కూడా కాదు, ఓన్లీ మార్నింగ్ 6 to 11:30 11:30 వరకు. సో ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి కర్రీ చికెన్ అండి, టిఫిన్ ఏమో ఎగ్ దోశ అనమాట. సో సండే కాబట్టి కొంచెం స్పెషల్గా ఎగ్ దోశ చేశాను అనమాట. సో అంతే. ఆ రోజు ఫుల్ వర్షం పడేసరికి మా హస్బెండ్ వెళ్ళలేదు, బయట వెళ్ళే అంత పరిస్థితి కాదనమాట. చాలా ఫుల్ వర్షాలు అనమాట హైదరాబాద్లో. సో అందరికీ తెలిసిందే కదా, సండే, మండే, ట్యూస్డే, సాటర్డే నుంచి ఆయన వెళ్ళలేదన్నమాట. 4 డేస్ వెళ్ళలేదు. సో ఇంకా అప్పటికి నేను వంట అయితే చేసి పెట్టేసా, వంట అయితే చేసేస్తున్నాం, మళ్ళీ ఆయన బాక్స్ తీసుకెళ్తారని. కానీ లోపు కాల్ వచ్చిందనమాట, ఇంకా ఫుల్ వర్షం పడుతుంది కదా, ఎవరు పని స్టార్ట్ చేయట్లేదని, ఇంకా లీవ్ తీసుకుందాం, ఒకవేళ వర్షం తగ్గితే ఆఫ్టర్నూన్ నుంచి వెళ్దాం అన్నట్టుగా కాల్ వచ్చింది. సో అందుకనేసి ఆ రోజు వంట అంతా అయిపోయాక ఇలాగా కాల్ వచ్చేసరికి, సో పని ఎప్పుడైనా చేయాలి కదా అన్నట్టు ఇంకా పని అయితే ఇంకా అప్పుడు అలానే కంటిన్యూ చేసేసాను అనమాట, మళ్ళీ మధ్యలో బ్రేక్ ఇవ్వకుండా. సో సండే అయితే ఇట్లా అయిందండి. ఇంకా చెప్పాలంటే ఇంకా ఆ రోజు మా బాబు ఉన్నాడు కదా ఇంట్లో, చిన్న బాబు కూడా వచ్చాడు పెద్ద బాబుతో పాటు. సో చిన్న బాబు కూడా వచ్చేసరికి పని ఎక్కువయ్యింది. సో నాకు మా హస్బెండ్ వాడు వచ్చిన కాడ నుంచి నా అదృష్టం లేదంటే ఆయన దురదృష్టమో కానీ వర్షాలు పడి ఆయన ఇంట్లోనే ఉన్నాడనమాట. ఇంట్లో ఉండేసరికి నాకు బాబుతో, మా బాబు రావడానికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. ఏంటి అంటే, సో మా పెద్దమ్మకైతే ఒక 15 డేస్ నుంచి అస్సలు బాగోట్లేదు, ఫీవర్ వస్తుంది తగ్గుతుంది వస్తుంది తగ్గుతుంది. అయితే అది చిన్న ఫీవరే కదా అన్నట్టు లైట్ తీసుకున్నాం అనమాట. సో అయితే ఎప్పటికీ తగ్గట్లేదు అనేసి ఇంకా టెస్ట్లు అవన్నీ చేపిస్తే వైరల్ ఫీవర్ అని తెలిసింది. సో వైరల్ ఫీవర్ అనేసరికి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేసాము. చేస్తే ఇంకా కోర్స్ ఇచ్చి తగ్గింది కదా అని ఇంటికి పంపించారండి. పంపించాక ఇంకా మా అత్తయ్య గారు, మా మావయ్య, నెక్స్ట్ మా పెద్దమ్మ అందరూ కలిసే ఉంటారనమాట. పెద్దమ్మ అంటే మా మావయ్య వాళ్ళ అక్క, మా అత్తయ్య గారు తల్లి అనమాట. సో మేనరికం. సో అట్లా మొత్తం అందరూ కలిసే ఉంటారు. మా చిన్న బాబును కూడా అక్కడే ఉంటాడనమాట.
కొన్ని కారణాల
వల్ల బాబు అయితే అక్కడే ఉంటున్నాడు. సో అందుకనేసి ఇంకా నేనేమనుకున్నానంటే అంతకు ముందు నుంచి కూడా చాలా రోజులు అయిందనమాట బాబుని చూడక, చూడాలి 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 అనిపించింది. సో అనిపిస్తుంటే ఈలోపు పెద్దమ్మకి బాగాలేదని తెలవడం, సో ఇంకా మా హస్బెండ్ వెళ్ళడం, ఇంకా బాబుని తీసుకురమ్మనడం ఇట్లా జరిగిందనమాట. బాబు ఉంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎవరికైనా పని ఎక్కువే ఉంటుందండి. సో పిల్లలంటే ఒక్కటి కాదనమాట, వాళ్ళకి అది చేయడం ఇది చేయడం, వాళ్ళ వెనకాలే తిరగడం, వాళ్ళని కాపలా కాయడం, వాళ్ళకి ఆ టైం టు టైం అన్నీ పెట్టడం, నిద్రపుచ్చడం, పాలు ఈ పనులన్నీ ఉంటాయన్నమాట. సో అందుకని మా బాబు ఉంటే ఏంటంటే పెద్దమ్మని ఎవరు చూసుకుంటారు, ఒక పక్క మా బాబుని చూసుకుంటూ ఇంకో పక్క పెద్దమ్మని చూసుకోవాలంటే కష్టం కూడా అవుతుంది కదా. పాపం మా అత్తయ్య ఒక్కటే చేయాలంటే చాలా కష్టం కదా. సో అందుకని నేను రీసెంట్గా చదువుకోవడం ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. ఇంతలో పెద్దమ్మకి ఇలా బాగోలేదు, బాబుని ఇంకా తీసుకురావాల్సి వచ్చింది. సో బాబుని తీసుకొచ్చామన్నమాట. కొంచెం ఏముంది ఏం కాదు, కొద్దిగా అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడన్నా నేను చదువుకుని కవర్ చేసుకోగలను. ఇద్దరిని చూసుకోవాలంటే మా అత్తయ్యకి ప్రాబ్లం అయిపోతుందని సర్లే అని కొద్దిగా మా పెద్దమ్మ సెట్ అయ్యేదాకా బాబుని ఉంచుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో అందుకని బాబు ఇప్పుడు వచ్చాడు, లేదంటే ఇప్పుడు వచ్చేవాడు కాదు. ఎగ్జామ్ దసరాకి ఖచ్చితంగా దసరాకి రమ్మనేదాన్నో, లేదంటే నేనైతే వెళ్ళడం కుదరదు, ఎందుకంటే అప్పుడు కూడా నాకు ఎగ్జామ్ ఉంది. కరెక్ట్గా దసరా టైం కూడా ఎగ్జామే ఉంది. డిసెంబర్ వరకు నాకు అసలు ఖాళీ ఉండదన్నమాట. ఏదన్నా అర్జెంట్ పని అయితే వెళ్ళి వెంటనే రావడం అంతే తప్పితే ఉండి అక్కడే ఉండి చెందాలి అంటే కుదరదు. సో అందుకనేసి బాబుని తీసుకొచ్చుకున్నాను అనమాట. అందుకని మా చిన్నోడు వచ్చాక ఫుల్ హడావిడండి. అసలు టైం ఎట్లా గడిచిపోతుందంటే అట్లా గడిచిపోతుంది. వాడు అల్లరి, వాడు ముద్దు ముద్దు మాటలకి భలే టైంపాస్ అయిపోతుంది అనమాట. సో ఇంకా వాడిని చూసుకోవడం, పెద్దోడిని స్కూల్కి పంపించడం, ఇంట్లో పని అంతా చేసుకోవడం ఇట్లా గడిచిపోతుందండి. సో అలాగే మా పెద్దమ్మకి తొందరగా క్యూర్ అయ్యి మంచిగా సెట్ అయ్యేటట్టు మీ బ్లెస్సింగ్స్ అన్నీ నాకు కావాలండి. సో అందరూ బ్లెస్ చేయండి మా పెద్దమ్మ తొందరగా కోలుకోవాలని. సో నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.